యేసుక్రీస్తు ఈ లోకంలోనికి అనుగ్రహింపబడ్డాడు. ఏమంటున్నాం? అనుగ్రహింపబడ్డాడు. ఎలాగ అనుగ్రహింపబడ్డాడు అని మనం చదువుదాం ఇప్పుడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన మాట. అక్కడ మొట్టమొదటిగా రాయబడిన మాట ఏమిటంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. చూడండి, అక్కడ పుట్టెను అని పాస్ట్ టెన్స్లో ఉంటుంది. తెలుగులో రెండు రకాల మూడు రకాలైన కాలాలు ఉంటాయి: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం అని. అక్కడ తెలుగు బైబిల్లో రాయబడిన మాట ఎట్లా ఉందంటే, మనకు శిశువు పుట్టెను అంటే పుట్టేశాడు, జరిగిపోయింది అనే అర్థంలో ఉంది తెలుగులో. కానీ కరెక్ట్గా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ఎట్లా ఉంటుందంటే అదే మాట ఇలా ఉంటుంది: For to us a child shall be born. Shall be born అంటే పుట్టును, పుడతాడు అని భవిష్యత్తు గురించి ఇది చెప్తూ ఉంది. బహుశా తెలుగులో ఆ తర్జుమా పొరపాటు అయి ఉండొచ్చు. కానీ ఏముందంటే a child shall be born for us అంటే మన కొరకు కుమారుడు, శిశువు పుడతాడు. ప్రవచనం, భవిష్యత్తులో ఎప్పుడో జరగబోతున్న ప్రవచనం, జరిగిపోయినట్లుగా దేవుడు ముందుగానే చెప్పేశాడు. అంటే యెషయా యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు ఏడు వందల సంవత్సరాల ముందే చెప్పేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎట్లాంటిదంటే, ఉదాహరణకి సీఎం గారు మన ఊరికి వస్తున్నారు అన్నప్పుడు అప్పటికప్పుడే సడన్గా చెప్తారా? ముందుగానే ప్లాన్ చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా చెప్తారా? ముందుగానే ప్లాన్ చేసుకొని ఆ సీఎం వాళ్ళ దగ్గర ఉన్న మంత్రులకి, అక్కడ నుంచి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్యేల ద్వారా ఈ సర్పంచులకి, సర్పంచుల ద్వారా ఈ కార్యకర్తలకి, వీళ్ళందరికీ చేరేస్తారు ముందుగానే విషయాన్ని. ఎందుకు? పలానా రోజు పలానా సమయంలో సీఎం గారు మన ఏరియాకు వస్తున్నాడు అని. జాగ్రత్తగా చూడండి, ఈ లోకంలో ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న సీఎం వస్తున్నాడు అనే సంగతి ఎన్ని రోజులుగా ముందు చెప్తారంటే కనీసం ఒక నెల రోజులు ముందుగానే అడ్వాన్స్డ్గా ప్లాన్ చేసుకొని చెప్తారు. అలాగే దేవుడు ఈ లోకానికి ఒక్కదానికే మాత్రం కాదండి, సర్వలోకాలకు సృష్టికర్త. ఎన్ని లోకాలకు అంటున్నాం? ఒక ఏరియాకి లేదా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి గురించే ఒక నెల రోజుల ముందుగా ప్రజలకు చేరవేస్తే ఆయన వస్తున్నాడు అనే విషయాన్ని, ఒకవేళ ప్రధానమంత్రే మీ ఊరికి వస్తూ ఉంటే ఇంకా ముందుగానే ప్లాన్ చేసుకొని చెప్తారు, ఇదిగో పలానా సమయంలో పలానా రోజు ప్రధానమంత్రి గారు రాబోతున్నాడు. ఏది దేశానికి అధిపతి అయినా.
అట్లాంటిది యేసు క్రీస్తు ఒక రాష్ట్రం కాదు, ఒక దేశం కాదు, ఇట్లాగా అనేక ప్రపంచాలకు సృష్టికర్త అయిన దేవుడు ఆ భూమి మీదకి రాబోతున్నాడు, ఈ భూమి మీదకి రాబోతున్నాడు అనే విషయాన్ని ఒక రోజు రెండు రోజుల ముందు కాదు, నెల రెండు నెలల ముందు కాదు, సంవత్సరం రెండు సంవత్సరాల ముందు కాదు, ఏడు ఏడు వందల సంవత్సరాలకు ముందుగానే చెప్పేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే యేసు క్రీస్తు ఈ భూమి మీదకి వస్తున్నాడు, రాబోతున్నాడు అనే విషయాన్ని ఎప్పుడు ముందుగానే చెప్పారు? ఏడు వందల సంవత్సరాలకు ముందుగానే చెప్పేశాడు దేవుడు. ఇదిగో నేను రాబోతున్నాను. ఎలా వస్తాడో కూడా చెప్పాడు. ఎలాగా? కన్యక గర్భం ద్వారా రాబోతున్నాడు. ఎప్పుడు వస్తాడో కూడా దేవుడు చెప్పాడు. ఇదిగో ఈ సూచనలు ఈ సూచనలు నెరవేరుతుంటాయి, అప్పుడు నేను కాలము సంపూర్ణమైనప్పుడు తప్పనిసరిగా నేను వచ్చేస్తాను అని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనకు శిశువు అనుగ్రహింపబడ్డాడు అంటే భవిష్యత్తు దేవుడు ముందుగానే సూచించి చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక రెండో మాటలో ఏముందో చూడండి. మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఇది కూడా ఎట్లా ఉంది? పాస్ట్ టెన్స్లోనే ఉంది, అంటే భూతకాలంలోనే ఉంది. అనుగ్రహింపబడెను పాస్ట్ టెన్స్లోనే ఉంది. ఇక ఆ ఇంగ్లీష్ బైబిల్లో ఇక్కడ ఏముంటుందో చూడండి. For us a child shall be born to us and for us a son shall be given. అంటే ఇవ్వబడతాడు, షల్ బి గివెన్ అని ఇంగ్లీష్లో దాన్ని ఇవ్వబడతాడు అంటే మనకు కుమారుడు అనుగ్రహింపబడతాడు అని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో భవిష్యత్తు గురించి చెప్పబడింది. ఇక ఆ తర్వాత వచనాలన్నీ కూడా ఏది మన తెలుగు బైబిల్లో తర్వాత వచనాలన్నీ కూడా భవిష్యత్తు గురించే ఉంటాయి. ఒకసారి చదువుదాం అవి కూడా. తర్వాత మాటలు చదువుతున్నాం. మనకు ఆ ఇవి రెండు పాస్ట్ టెన్స్లో ఉన్నట్లున్నాయి తెలుగు ట్రాన్స్లేషన్లో.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారం
తర్వాత ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఉండును అనేది ఇక ఫ్యూచర్ టెన్స్లోనే చెప్పబడింది. తర్వాత ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఇది కూడా ఫ్యూచర్ టెన్స్లోనే ఉంది. కాబట్టి తెలుగు బైబిల్ని ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు అట్లాగా చేశారు. కానీ ఇంగ్లీష్ వర్షన్లో అది కుమారుడు అనుగ్రహింపబడెను అనే మాట కానీ, శిశువు మనకు ఇవ్వబడెను అనే మాట కానీ ఎట్లా ఉంది? ఫ్యూచర్ టెన్స్లోనే ఉంది. ఇది భవిష్యత్తులో జరగబోతున్న ప్రవచనం. ఎన్ ఎన్ని రోజులు ముందుగా చెప్పాడు దేవుడు?
ఏడు వందల సంవత్సరాలకు ముందే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి రాబోతున్నాడు, వస్తున్నాడు అనే మాట ఎప్పుడు చెప్పారు? ఏడు వందల సంవత్సరాలకు ముందుగానే దేవుడు చెప్పుకుంటూ వచ్చాడు. తన ప్రవక్తల ద్వారా అందరికీ తెలియజేస్తూ వచ్చాడు, ఇదిగో మెస్సియా రాబోతున్నాడు, మీ కొరకు రక్షకుడు రాబోతున్నాడు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మీకు ఏ ఇబ్బందులున్నా ఏ భారమైనా సరే ఇదిగో ఆయన మోసేవాడు, మీకున్న ప్రతి సమస్య నుంచి నీకు విడిపించేవాడు, నీ జీవితంలో శాంతినిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, రక్షణ ఇచ్చేవాడు, నీ పాప భారం నుంచి సంపూర్ణంగా నీకు విడుదల ఇచ్చేవాడు అనే ఈ మాట ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే మానవులందరికీ కూడా ఇవ్వబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇది దేవుడు నీ కొరకు చేసిన భవిష్యత్తు ప్రణాళిక. ఏమంటున్నాం? భవిష్యత్తు ప్రణాళిక. ఎక్కడా కూడా ఇక నువ్వు నిరాశపడాల్సిన పని లేదు. ఇక దేవుడు చెప్పాడు అంటే అది చేసి తీరతాడు, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. మనిషి అయితే కనుక మాట ఇచ్చి కొన్నిసార్లు తప్పిపోయే అవకాశం ఉంటుంది. కానీ దేవుడైతే కనుక మాట ఇచ్చిన తర్వాత ఇక ఎన్నడూ కూడా ఆయన తప్పిపోనే పోడు. ఎందుకంటే ఆయన దేవుడు. ఒకవేళ మనిషి అయితే గనక మాట ఇచ్చి తప్పిపోయే అవకాశం ఉంది, కానీ దేవుడు ఎన్నడూ కూడా అలాగా తప్పిపోయేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ రాయబడిన మాట ఏముంది ఆయన గురించి చూద్దాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఏమి రాయబడి ఉంది? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు. చూడండి, ఆయన గురించి రాయబడిన మాటలు ఒకదాని తర్వాత ఒకటి మనం చదువుతుంటాం. మొదటిది ఏంటిది? ఆశ్చర్యకరుడు. యేసు క్రీస్తు ఎట్లాంటి వాడంట? ఆశ్చర్యకరుడు. ఆయన జన్మ ఆశ్చర్యం. ఎట్లాంటి ఆశ్చర్యం అంటే, ఆయన ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు అందరిలాగా పురుష ప్రమేయం కలిగి రాలేదు. ఆయన ఈ లోకంలో ఒక మనిషి భూమి మీద పుట్టాలి అంటే ఎట్లా పుడతాడు? స్త్రీ పురుషుల యొక్క కలయిక ద్వారానే జన్మించాల్సిందే. కానీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చేటప్పుడు ఆయన ఆశ్చర్యకరుడుగా వచ్చాడు. అంటే శరీర సంబంధమైన కలయికతో సంబంధం లేకుండా కన్యక గర్భం ద్వారానే ఆయన ఈ లోకానికి వచ్చేసాడు. ఇది ఆయన జీవితంలో మనకు ఆశ్చర్యాన్ని కలిగించేది. అంతేకాదు, ఆయన ఆశ్చర్యకరుడు అనడానికి ఇంకొక సూచన ఏంటంటే, ఆయన పుట్టినప్పుడు ఒక నక్షత్రం ప్రత్యేకంగా ఆయన కోసం పుట్టింది.
చాలామంది అనుకుంటారు జన్మ నక్షత్రం ఉందనుకుంటారు. ఇంకా జ్యోతిష్యులు ఏం చెప్తారంటే, ఇదిగో మీరు జన్మించిన నక్షత్రం ఇదండి, మీరు జన్మించిన నక్షత్రం ఇదండి, మీరు జన్మించినప్పుడు గ్రహాలు ఇట్లా తిరిగాయండి అని మనల్ని భ్రమింపజేస్తారు. కానీ ఏ మనిషి భూమి మీద పుట్టినప్పుడు ఆయన కోసం ఒక నక్షత్రాన్ని దేవుడు పెట్టడు. కానీ తన కుమారుడు ఈ భూమి మీదకి వస్తున్నప్పుడు తన కుమారుడి యొక్క రాకడను చూపించడం కోసం ప్రత్యేకమైన సూచనగా దేవుడు నక్షత్రాన్ని పుట్టించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ నక్షత్రాన్నే జ్ఞానులు చూశారు, పరిశోధన చేశారు. ఈ నక్షత్రం ఒక రాజుకు సంబంధించింది కదా అనుకొని ఆ రాజు కోసం బయలుదేరి వచ్చారు జ్ఞానులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆయన ఎవరు అంటే ఆశ్చర్యకరుడు. ఎట్లాంటి వాడు? ఆశ్చర్యకరుడు. ఇక యేసుక్రీస్తు జన్మించిన తరువాత, అంటే ఆయన తల్లి గర్భం ద్వారా ఈ భూమి మీదకి వచ్చిన తరువాత అక్కడ నుంచి కూడా ఆయన ఆశ్చర్యకరుడుగానే ఉన్నాడు. ఎంత ఆశ్చర్యకరుడంటే ఆయన పన్నెండేళ్ల సమయంలో, ఎన్ని సంవత్సరాలు? పన్నెండేళ్ల సమయంలో దేవాలయంలో కూర్చొని చుట్టూ ఉన్న బోధకులు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరినీ ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. ఎన్ని సంవత్సరాల వయసులో? పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్న ఒక చిన్న పిల్లాడు అక్కడ ఉన్న మత పెద్దలు, మత నాయకులు వీళ్ళందరినీ ప్రశ్నలు అడుగుతూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఏంటి, మేము ఎంత వయసు ఉంది మాకు, ఎంత అనుభవం ఉంది, ఇన్ని చదివాం, ఇన్ని శాస్త్రాలు చదివాం, అట్లాంటి మేము చెప్పలేని ప్రశ్న ఇతను వేస్తున్నాడు. అసలు ఎంత జ్ఞానం, ఎంత తెలివి ఎక్కడి నుంచి వచ్చాయి ఇతనికి అని వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. ఎవరు మామూలు మనుషులు కాదు వీళ్ళు. శాస్త్రులు, పరిసయ్యులు, మత పెద్దలు, బోధకులు వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపడే విధంగా ఆయన వారిని ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో ఎట్లా ఉంది కదా, దేవుడు ఎట్లా చెప్పాడు కదా, మరి మీరెందుకు ఎట్లా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే అసలు వాళ్ళకి సమాధానమే లేదు. ఆశ్చర్యపోయారు. అసలు ఎవరు ఇతను ఇట్లాగా ప్రశ్నలు అడుగుతున్నాడేంటి అని ఆశ్చర్యపోయాడు. అట్లాగా ఆయన జీవితంలో ఎక్కడ చూసినా ఆశ్చర్యమే మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన దేవుడుగా వచ్చాడా? కాదు, మానవుడుగానే వచ్చాడు. సంపూర్ణమైన దేవుడే సంపూర్ణమైన మానవుడుగానే వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయనకు ఇవ్వబడిన పేరు ఎట్లాంటిది? ఆశ్చర్యకరుడు. తరువాత ఆలోచనకర్త, కౌన్సిలర్. ఆలోచనకర్త అంటే కౌన్సిలింగ్ అంటాం, అంటే నీకు సహాయం చేసేవాడు. ఆలోచనకర్త అంటే నీకు ఆలోచన ఇచ్చి సహాయం చేసేవాడు. ఇదిగో నువ్వు ఇట్లా ఇబ్బంది పడుతున్నావు, ఇదిగో నువ్వు ఇట్లాగా చెయ్యి అని నీకు ఆలోచన ఇచ్చి, నీకు కౌన్సిలింగ్ చేసి, నీకు సహాయం చేసి నిన్ను నడిపించేవాడు అని అర్థం. అవును, ఆ తగ్గట్టుగానే యేసు క్రీస్తు ఎప్పటికీ కూడా మనుషులందరికీ సహాయకుడుగానే ఉంటున్నాడు. ఏ సమయంలో? ప్రతి సమయంలో.
శోధన సమయంలో ఆయన మనకు కౌన్సిలర్గానే ఉన్నాడు, సహాయకుడుగానే ఉన్నాడు. ఇరుకులు ఇబ్బందుల సమయంలో సహాయకుడుగానే ఉన్నాడు. ప్రతి విషయంలో ఇదిగో ఈ విషయంలో దేవుడు నాకు సహాయం చేయలేడు అంటానికి లేదు. ప్రతి విషయంలో ఆయన శోధించబడిన ప్రతి విషయంలో మనందరికీ కూడా సహాయం చేయడానికి సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఎట్లాంటి దేవుడు అంటే ఆయన బలవంతుడు. ఇక ఆయన కంటే బలవంతుడు ఈ భూమి మీద ఎవరు లేరు. ఇక ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్. అంటే ఈ తండ్రి ఎప్పుడు ఉండేవాడు? నిత్యము ఉండేవాడు. ఈ భూమి మీద మన తల్లి తండ్రి ఎంతకాలం ఉంటారు? వాళ్ళ వయసు అయిపోయేంత వరకు ఉంటారు, ముసలోళ్ళు అయిపోయేంత వరకు ఉంటారు. ఆ తర్వాత వెళ్ళిపోవాల్సిందే. ఏ తండ్రి అయినా సరే, ఇదిగో నా కొడుకు అంటే నేను బాగా ప్రేమిస్తున్నా, నా కొడుకు అంటే నాకు ప్రేమ, కాబట్టి నేను చచ్చిపోను, నేను నా కొడుకు కోసం ఉంటాను అన్న వాళ్ళు భూమి మీద ఉన్నారా? ఉండరు. ఎందుకంటే అది వల్ల కాదు కాబట్టి. ఇప్పుడు ఈ తండ్రి మనకు అనుగ్రహింపబడిన ఈ కుమారుడైన తండ్రి ఎట్లాంటి వాడు? నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యము నీతో ఉంటాడు. ఇక యుగాల పర్యంతం నీతో ఉంటాడు. నీవు చనిపోయిన తర్వాత కూడా నీతో ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైనా సరే ఈ లోకంలో నీతో ఎంతకాలం ఉంటారు? నీవు బ్రతికున్నంత కాలమే నీతో ఉంటారు. నువ్వు చనిపోయిన తర్వాత నీతో పాటు వచ్చేవాళ్ళు ఉంటారా? ఉంటారండి? ఉండరు, ఎవరూ రారు. కానీ ఇదిగో ఒక అతనికి కొడుకులు ఉన్నారంట. ఆ కొడుకులకి నలుగురికి నాలుగు పేర్లు పెట్టాడు. ఒక కొడుకు పేరేమో పాపమని పెట్టాడు, ఇంకో కొడుకు పేరు ధనమని పెట్టాడు, ఇంకో కొడుకు పేరు కీర్తి అని పెట్టాడు. అంటే ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు. ఇట్లాంటి ఒక ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇంకో కొడుకు పేరు ఆ దేహం లేదా శరీరం. ఈ నలుగురు కొడుకులు ఈ తండ్రి కొన్నారు. ఈ తండ్రి చనిపోయేటప్పుడు అడిగాడంట, అరే నేను ఒక్కడనే పోతున్నాను కాబట్టి నాతో పాటు వచ్చేది ఎవర్రా అని పెద్ద కొడుకుని అడిగారంట, శరీరం అనేవాడిని. అడిగితే, నేను ఎందుకు వస్తాను, నాకేం పని, నేను రాను, నేను శరీరాన్ని ఇంతవరకే కాలిస్తే బూడిదైపోతాను, లేదా పూడిస్తే ఆ మట్టిలో కలిసిపోతాను, అంతవరకే, నేను ఎందుకు వస్తాను నీతో పాటు, నేను రాను. తర్వాత రెండో వాడిని పిలిచాడు, కీర్తి ప్రతిష్ట, అరే నీకు నేను ఎంత చేశాను, ఎంత నీకోసమే కదా నా జీవితం అంతా వెచ్చించాను అని చెప్పి నాతో పాటు రారా నువ్వంటే, అవసరం లేదు, నేను ఏదైనా సరే భూమి మీదే ఇంతవరకే, భూమి అయిపోయిన తర్వాత నువ్వు చనిపోయిన తర్వాత నీకు నాకు సంబంధం లేదు, ఆ కీర్తి ఏమి ఉండదు, ఇక నేను రాను అని చెప్పేశాడు. ఇక ఆ మూడో వాడు ఉన్నాడు.
ధనం. వీడు నువ్వు నువ్వన్నా రారా నాతో పాటు అంటే నేను కూడా రావటం కుదరదు, నాకు కుదరదు, నేను ఎంతసేపటికి ఈ భూమి మీద పనికొస్తాను తప్ప నీతో పాటు రావడం నాకు కుదరదు, నా వాల్యూ భూమి మీద వేరువేరుగా ఉంటుంది, అసలు పరలోకంలో నా వాల్యూ ఉండదు అని ధనం అనేవాడు అన్నాడు. ఇక సరేలే, ఇంక ఎవరు రావట్లేదులా నాతో అంటే ఈ చిన్న కొడుకు ఉన్నాడు పాపం అనేవాడు, నానా నేను నీతో పాటు వస్తా అన్నాడు. ఓరే నాయనా నువ్వు నాతో పాటు రావద్దు నాయనా, నీకు నమస్కారం చేస్తా. ఆహా లేదు లేదు నేను వస్తాను. ఓ రావద్దురా నాయనా నేను వస్తాను అని అంటున్నాడు. అంటే నీతో పాటు వచ్చేది ఎవరు ఈ భూమి మీద అంటే నీవు చేసిన పాపమే నీతో పాటు వస్తుంది, నీవు చేసిన క్రియలే నీతో పాటు వస్తాయి. దేవుని వాక్యంలో ఏముందంటే వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. అంటే మనం చేసే క్రియలు ఏవైనా సరే అవి ఏం చేస్తాయి? మనతో పాటు వస్తాయి. దేవుని పని చేస్తున్నామా, అవి వచ్చి దేవుని ముందు సాక్ష్యం చెప్తాయి. ఇదిగో ఈ బిడ్డ దేవుని కోసం ఈ పని చేశాడు, ఇదిగో మీ రాజ్యం కోసం ఈ పని చేశాడు అని ఆ క్రియలు వచ్చి సాక్ష్యం చెప్తాయి. లేదు ఒకవేళ నువ్వు పాపం చేసావా, అవి కూడా వస్తాయి, నీ వెంటే వచ్చి సాక్ష్యం చెప్తాయి. ఇదిగో మేము పాపము, ఇదిగో నేను దుర్మార్గాన్ని దుష్టత్వాన్ని ఇదిగో ఈయనే చేశాడు నన్ను, నేను వ్యభిచారాన్ని ఇదిగో ఈయనే చేశాడు నన్ను అని నీవు చేసిన క్రియలు మాత్రం నీ వెంట వచ్చి దేవునికి సాక్ష్యం చెప్తూ ఉంటాయి. కాబట్టి సహోదరుడా జాగ్రత్త, నిత్యము నీతో ఉండే తండ్రి ఈయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిత్యుడగు తండ్రి. ఈ లోకంలో ఏ తండ్రి కూడా తన కొడుకుతో పాటు నిత్యము ఉండడు, ఉండలేడు. నేనే ఉన్నానండి, నా కొడుకుతో ఎప్పుడు ఉండాలని నాకు ఆశ ఉంటుంది, కానీ ఉంటానా? ఉండను. ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత కాసేపే వాడితో, తర్వాత మళ్ళీ ఎప్పట్లాగానే నా పని బాటలకి వెళ్ళాల్సిందే. వచ్చిన తర్వాత కాసేపే మళ్ళీ వేరే పనులు ఉంటాయి. ఇట్లాగా ఎంత బిజీ లైఫ్ ఉంటుంది. కానీ నీ తండ్రి నిత్యుడగు తండ్రి, ఆయన నిత్యత్వం నీతో ఉండేవాడు, ఎప్పుడూ నీతో ఉండేవాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇదిగో నేనున్నాను, నీతో పాటు వస్తాను అని చెప్పగలిగే తండ్రి నిత్యుడగు తండ్రి ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇంకొక మాట ఏముంది దాంట్లో? నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి. ఈయన సమాధానం అంటే పీస్, శాంతినిచ్చేవాడు. శాంతికి కర్త ఆయనే, శాంతికి అధిపతి ఆయనే. ఈ మాట అర్థమవుతుందండి? సమాధానానికి కర్త ఆయనే, అధిపతి కూడా ఆయనే. నీకు సమాధానం ఇచ్చేవాడు ఆయనే, ఆ సమాధానానికి అధిపతిగా ఉండేవాడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎట్లాంటి దేవుడు నీ కొరకు నా కొరకు అనుగ్రహింపబడ్డాడు. ఆయన కుమారునిగా ఈ లోకానికి వచ్చేశాడు, పెరిగాడు, పెద్దయ్యాడు, తన జీవితాన్ని మనుషులందరి కోసం అర్పించాడు, నీ కోసం నా కోసం బలి అయ్యాడు. ఇప్పుడు దేవుని సింహాసనం మీద కూర్చొని ఆయన నీ కోసం నా కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
బైబిల్లో రాయబడిన మాట రోమ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఉంటుంది. ఆయన తండ్రి కుడి పార్శాన కూర్చొని నీ కోసం నా కోసం ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు ఖాళీగా లేడండి. మనమైతే ప్రార్థన చేయం, మన పనులు మనకే ఉంటాయి. కానీ యేసు ప్రభు ఎప్పటికీ కూడా నీ కోసం నా కోసం ఏం చేస్తున్నాడు? ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి అట్లాంటి దేవుడు మానవుడిగా మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. ఒక చిన్న పిల్లవాడిగా పుట్టాడు. ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. సీఎం గారి బర్త్డే జరిగింది ఈ మధ్య, జరిగింది కదా, జరిగింది. ఆయన ఎవరైనా ఆ బాలుడైన సీఎం గారు అని పిలుస్తారా? పిలవరు. ఎందుకని పిలవరు? ఆయన పుట్టినప్పుడు చిన్న పిల్లోడే కదా. బాలుడైన సీఎం గారు, బాలుడైన సీఎం గారు అని ఎందుకు పిలవరు? ఎందుకంటే ఆయన పెద్ద అయ్యాడు, పెరిగాడు, ఆ సీఎం పదవి వచ్చేసింది, రాజ్య పరిపాలన ఆయన పరిపాలన చేస్తున్నాడు, ఆయన పరిపాలన ఆయన. కానీ మనుషుల్లో ఉన్న ఇప్పుడు ఈ వ్యత్యాసం ఏంటంటే, యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు, చిన్న పిల్లాడు కానీ నీలాగా నాలాగా పుట్టాడు. ఆయన పెరిగాడు, ఆయన పెద్ద అయ్యాడు, ఆయన కూడా తన పని తాను ఈ భూమి మీద చేశాడు, పరలోకానికి వెళ్ళాడు, మరణించి తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు. కానీ మనుషుల్లో ఉన్న ఈ వ్యత్యాసం ఎప్పటికీ పోట్లా, ఎప్పటికీ కూడా ఆయన చిన్న పిల్లవాడిగానే చూస్తా ఉన్నారు. సీఎం గారిని సి బాలుడైన సీఎం గారు అని అంటే ఏమంటా ఏమంటాడు ఆయన? నీకేమైనా బుద్ధి ఉందా? నేను ఎప్పుడో చిన్నప్పుడు ఇంతోడిని సరిపోద్ది, అప్పుడు అంటే బాగుంటుంది, ఇప్పుడు నేను పెరిగి పెద్ద ఈ సీఎం అయిన తర్వాత నన్ను ఇంకా బాలుడు అంటావేంటి అని అంటే ఎట్లా ఉంటుంది? కాబట్టి ఈనాటికి కూడా మనుషుల్లో ఉన్న ఆ దీన్ని ఏమంటారో కానీ అదైతే పోవట్లా. యేసు ప్రభువుని ఇంకా చిన్నపిల్లవాడుగానే చూస్తున్నారు. ఇంకా పిల్లోడిగా చూసి ఆ క్రిస్మస్ దినాన ఇంక పాటలు పాడమంటే జోల పాటలు పాడుతూ ఉన్నారు యేసు ప్రభుకి. అవునండి, పాడేవాళ్ళు ఉన్నారు. మీరు రేపు వినండి, ఆ పాటలన్నీ వినపడతాయి, జోల పాటలన్నీ వినపడతాయి యేసు ప్రభుకి. ఇప్పుడు జోల పాటలు పాడేది ఏంటంటే యేసు ప్రభుకి, ఆయన ఎప్పుడో పుట్టాడు, పెరిగాడు, పెద్దయ్యాడు, నీ కోసం అంతా చేసిన ఆయనకి నువ్వు జోలపాట పాడితే ఎట్లా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. సీఎం గారికే నువ్వు బర్త్డే పార్టీ చేసుకుంటూ జోలపాట పాడావనుకో, ఎట్లా ఉంటుంది? ఇక అప్పుడు ఆయన ముఖానే అంటాడు, నీకేమన్నా మైండ్ ఉందా, నేను ఇంతోడిని అయిపోయిన తర్వాత ఇప్పుడు జోలపాటలు పాడతావేంటి అంటాడు. మరి యేసుక్రీస్తు పుట్టి పెరిగి ఆయన ఎంత వాడయి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆయనకు జోలపాటలు పాడుతున్నామంటే మనం ఇంకా మెచ్యూరిటీ రాలేదని అర్థం, మనసు ఎదగలేదు. ఇంకా ఆయన చిన్నపిల్లవాడిగానే చేసి ఆ తొట్లోనే వేసి ఆ ఉయ్యాల్లోనే వేసి ఊపుతూ జాలిపాటలు పాడుతున్నామంటే ప్రీడా జాగ్రత్త. ఆయన పసిబాలుడు కాదు, పరమాత్ముడిగా ఆయన నీ కోసం వచ్చాడు.
ఒకప్పుడు వచ్చాడు, కానీ ఇప్పుడు కాదు ఆయన. నువ్వు ఆయన ఆరాధించాలి, జోలపాట పాడటం కాదు. నీవు ఆయన ఆరాధించాలి. నీ హృదయం, నీ మనసు, నీకున్న సమస్తం ఆయనకు అర్పించి, దేవా ఇదిగో నీ వల్లే ఇప్పుడు నేను సజీవంగా ఉన్నా, లేకంటే నా వయసు వాళ్ళు, నాకంటే వయసులో తక్కువ ఉన్న వాళ్ళు ఎంతమంది లోకంలోంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు దాకా ఎంత వయసున్న నేను సజీవంగా ఉన్నానంటే నీ కృపే, నీ దయ అని ఆయన ఆరాధన చేయాలి. ఇది మనం చేయాల్సిన నిజమైన ఆరాధన అంటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇట్లాంటి ఆరాధన దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడు. అంటే మన శరీరం, మన మనస్సు, మన ఆత్మ ఇవన్నీ కూడా ఆయన ముందు పెట్టి, పాత నిబంధనలో ఒక బలి అర్పణ చేసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళంటే పాప పరిహారార్థ బలి కానీ, దహన బలి కానీ, ప్రాయశ్చిత్తార్థ బలి కానీ ఒకటి ఉండేది. దాంట్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ దహన బలి అయితే గనక తల, మొండెం, కాళ్ళు, చేతులు, తోక మొత్తం కూడా దాని మీద అర్పించేసేవాళ్ళు. చేతులు, కాళ్ళు ఏది వదిలేసేవాళ్ళు, అంతా కూడా దహన బలిగా అర్పించేవాళ్ళు. అది దేవుని ఆరాధనకి పోలిక అన్నమాట. అంటే మనం కూడా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మన మనసు, మన హృదయం, మన ఆత్మ ఇవన్నీ, మన వివేకం, మన జ్ఞానం, మన బలము, మన తెలివి ఇవన్నీ కూడా ఆయన బలిపీఠం మీద పెట్టి, అయ్యా ఇదంతా మీరిచ్చింది, ఈ జ్ఞానం ఎవరిచ్చింది? నువ్విచ్చింది. ఈ తెలివి ఎవరిచ్చింది? నువ్విచ్చింది. ఇదిగో ఈ కుటుంబం ఎవరిచ్చింది? నువ్విచ్చింది. ఈ భార్య కానీ భర్త కానీ ఎవరిచ్చింది? నువ్విచ్చింది. ఇదంతా నీదే, నీ దయ వల్లనే నేను పొందుకున్నా తప్ప నాదంటూ ఏమీ లేదు నాయనా అని హృదయపూర్వకంగా ఆయన ఆరాధించాలి. ఇది నిజంగా నువ్వు చేసే ఆరాధన. కాబట్టి ప్రార్థన చేద్దాం. నిజమైన ఆరాధన మన దేవునికి మనం అర్పించుదాం.